నమస్తే, welcome to D Y news.
మడికి గ్రామ మైనార్టీ BC SC సామాజిక వర్గాల నుండి భారీగా జనసేనలోకి చేరికలు. ఆలమూరు మండల మడికి గ్రామానికి చెందిన ముస్లిం సోదరులతో పాటు బీసీ మరియు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన పెద్దలు, యువత శుక్రవారం రాత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ సమక్షంలో చేరారు. వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బండారు శ్రీనివాస్ మాట్లాడుతూ janasena పార్టీకి కొత్తపేట నియోజకవర్గంలో అన్ని వర్గాల నుంచి ఆదరణ పెరిగిందని, రోజురోజుకి చేరికలతో పార్టీ మరింత బలపడుతుందని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో కొత్తపేట నియోజకవర్గంలో టీడీపీ మద్దతు తీసుకుని janasena జెండా ఎగురవేస్తామన్నారు. వచ్చేది janasena టీడీపీ ఉమ్మడి ప్రభుత్వమని, ప్రజలు వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ చూస్తారని తెలియజేశారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం, జై janasena, జై janasena, జై janasena. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం, బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం, జై janasena,
జై janasena, జై janasena. బండా శ్రీను గారి నాయకత్వం, బండా శ్రీను గారి నాయకత్వం, బండా శ్రీను గారి నాయకత్వం.
ఆలమూరు మండలం మడికి గ్రామంలో janasena పార్టీలోకి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చినాయి. janasena పార్టీ ఆశయాలు ఆలోచనలు బాగున్నాయి. రేపు భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారే రావాలి, ఈ janasena తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం రావాలన్న ఒక ఆలోచనతో అటు మైనార్టీ సామాజిక వర్గాన్ని నుంచి కానీ, అలాగే బీసీ సామాజిక వర్గాన్ని నుంచి, ఎస్ఎస్ ఎస్సీ సామాజిక వర్గాన్ని నుంచి యువత ఒక అద్భుతమైన స్పందన. నేను ఈ మడికి గ్రామం వచ్చినప్పుడు అయితే ఓ పది మంది ఉంటారు, పదిహేను మందితో ఒక జాయినింగ్స్ ఉంటాయేమో, ఒకసారి వచ్చి పది నిమిషాలు వేసి వెళ్ళిపోదాం అనుకుంటే నన్ను ఇక్కడ కూర్చోబెట్టి చేతులు నొప్పేటట్టుగా పెట్టేటట్టుగా సుమారు వంద మంది సుమారు ఇక్కడ ఈ పార్టీలో జాయిన్ అయినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా.
ఎందుకంటే నీతి, నిజాయితీ, నిబద్ధత గల నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అటువంటి మహోన్నత వ్యక్తి అండగా మీరందరిగా వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా janasena పార్టీ పూర్తిగా అండగా ఉంటుంది. మీ అందరికీ మేము అందుబాటులో ఉంటాం. అలాగే కొత్తపల్లి నాగేష్ గారు గారు ఆధ్వర్యంలో ఈరోజు janasena పార్టీ గ్రామ జన- గ్రా- janasena పార్టీ గ్రామ కమిటీ, అదేవిధంగా పంపర్ సురేష్, దుర్గా ప్రసాద్ అన్ని ఒక నా అందరూ కూడా నాయకులందరూ కూడా విశేష కృషి చేసి ఇంత స్పందన అంటే నాకు ఎక్కడికి వెళ్ళినా janasena పార్టీకి అద్భుతమైన స్పందన ఉంది. ఎక్కడికి వెళ్ళినా విపరీతంగా వచ్చి జాయిన్ అవుతూ ఉన్నారు. కానీ మడికి గ్రామం అయితే ఒక స్పెషల్ ఏమో, ఇంకా అద్భుతంగా జాయిన్ అయినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై janasena, జై janasena.